2025-2026 విద్యా సంవత్సరానికి సంబంధించి పాఠశాలలు, కాలేజీలు కొనసాగుతున్న నేపథ్యంలో విద్యార్థులు బస్ పాసులు తీసుకోవాలని తెనాలి ఆర్టీసీ డి.ఎం ఎ.రాజశేఖర్ తెలియజేశారు. బస్ పాసులు ఇచ్చే ప్రక్రియ ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. తెనాలి ఆర్టీసీ డిపోలో 10వ తరగతి చదువుకునే బాలికలు 50 రూపాయల ఫీజుతో సంవత్సరమంతా ఉచితంగా బస్సులో ప్రయాణించే రాయితీని కల్పిస్తున్నామని తెలిపారు. బస్ స్టాండ్లో బస్ పాస్లను తీసుకోవాలని డిఎం తెలిపారు. అలాగే 7వ తరగతి విద్యార్థులకు కూడా ఉచితంగా ఐడి ఇవ్వడం జరుగుతుందని, వారు కూడా సంవత్సరం మొత్తం ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చని డిఎం తెలిపారు. ఈ నేపథ్యంలో ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్, ఇతరపై చదువులు చదివే విద్యార్థులకు కూడా 33% రాయితీ కల్పించడం జరిగిందని, తద్వారా వారు కూడా ఆ రాయితీతో బస్ పాసులను తీసుకుని ప్రయాణించవచ్చని డిఎం రాజశేఖర్ తెలిపారు. 21వ తేదీ యోగాంధ్ర కార్యక్రమానికి 8 బస్సుల్ని విశాఖపట్నం పంపిస్తున్నట్లు ఆయన తెలిపారు.
జూన్ 2వ తారీఖు నుంచి ఈ బస్ పాసులు, ఫ్రీ బస్ పాసులు కానీ, కన్స్ట్రక్షన్ బస్ పాసులు కానీ, అదేవిధంగా ఎంఎస్టీలు కానీ ఇవ్వటం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఎవరైతే అప్ టు 10th class పిల్లల దాకా ఉంటారో లేడీస్కి, గర్ల్స్కి, వారికి పూర్తిగా 50 రూపాయలతో సంవత్సరం మొత్తం ఉచితంగా ప్రయాణం చేసే విధంగా 25 కిలోమీటర్ వరకు ఫ్రీగా అనుమతించబడుతుంది. అదేవిధంగా బాయ్స్కి అయితే 7th class వరకు ఏదైతే ఉందో వాళ్ళకి ఒక ఐడి కార్డు ఇవ్వటం జరుగుతుంది. వారు కూడా సంవత్సరం మొత్తం బస్సులో ఫ్రీగా అనుమతించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని 10th class పిల్లలంత వరకు అందరూ వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో స్కూల్, కాలేజీలు కానీ, జూనియర్ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కానీ, మెడికల్ కానీ వారికి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏదైతే నిబంధనలు ఉన్నాయో వాటి ప్రకారం 33% పే చేసి 66% కన్సెషన్తో వాళ్ళకు కూడా రాయితీ ఇవ్వటం జరుగుతూ ఉంది. అయితే ఈ మధ్యకాలంలో 1-2 కంప్లైంట్స్ అయితే రావటం జరుగుతూ ఉంది. ఈ బస్ పాస్ కౌంటర్లో ఆన్లైన్ చేసినందుకు 50 రూపాయలు, అదే లామినేషన్ చేసినందుకు 50 రూపాయలు వసూలు చేస్తున్నారని కొంతమంది పిల్లలు కంప్లైంట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మేము ఆ బుకింగ్లో ఉన్న ఒక ఏజెంట్ని, ఒక డిఈఓని తీసేయడం జరిగింది. అదేవిధంగా స్క్వాడ్ వాళ్ళని తనిఖీ అధికారులను అలర్ట్ చేయడం జరిగింది. అదే కౌంటర్ ఎదురు ఆన్లైన్ చేసినందుకు ఎటువంటి రుసుము లేదు, అదేవిధంగా మా లామినేషన్ చేసినందుకు కూడా ఎటువంటి రుసుము లేదని పెద్ద ఫ్లెక్సీలాగా అతికించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు పెయింట్తో కూడా పెద్ద అక్షరాలతో రాయటం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, మీ అప్లికేషన్ ఆన్లైన్ చేసినా అదేవిధంగా లామినేషన్ చేసినా ఫ్రీ ఆఫ్ కాస్టే చేస్తాం తప్ప ఎవరైనా డిమాండ్ చేసిన యెడల మా అసిస్టెంట్ మేనేజర్ వారికి లేదంటే అసిస్టెంట్ ఇంజనీర్ వారికి నంబర్లు ఆ బోర్డులో పెట్టడం జరిగింది. కాబట్టి వారికి కంప్లైంట్ చేస్తే ఎవరైతే ఆ కౌంటర్లో ఉన్న ఆపరేటర్ ఉంటారో వాడిని తీసేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు ఎక్కడ ఎటువంటి రుసుము లేకుండా మంచి సర్వీస్ని ఏపీఎస్ఆర్టీసీ తెనాలి డిపో అందించాలని ముఖ్య ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా మనం యోగాంధ్ర ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మన డిపో నుంచి కూడా రేపు రాత్రికి ఒక 25 బస్సులు విశాఖపట్నం వెళ్ళటం జరుగుతూ ఉంది. మంచి కండిషన్ బండ్లు కానీ, సీట్ కండిషన్లు, వెహికల్ కండిషన్ మంచిగా ఉన్న బండ్ని మనం ప్రతి బస్సుని డిజిటలైజేషన్లు ఏది QR code tracking EPOS ద్వారా చేసి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా విశాఖపట్నం పంపించిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ ఒకటే విజ్ఞప్తి, ఎవరైనా ఆర్టీసీ అనేది ఎక్కడ ఎటువంటి రుసుము లేకుండా మంచి సర్వీస్ అందించడానికే ఉంది tenali డిపో. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా చిన్న చిన్న డబ్బులు డిమాండ్ చేసినా, అదేవిధంగా దారిలో ఏదైనా బస్సులు ఆగపోయినా, లేదంటే తమకు ఏదైనా సర్వీస్ కావాలన్నా వెంటనే తెలియజేసిన వాటిని దృష్టిలో పెట్టుకొని పరిశీలించి వాటిని ప్రొవైడ్ చేయడానికి ఏపీఎస్ఆర్టీసీ tenali డిపో ఎప్పుడు ముందుకుంటుందని.